హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో గోధుమ రవ్వతో అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో చేసుకునే ఫ్లఫీ బందోసలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా సాఫ్ట్గా ఉంటాయి. పదే పది నిమిషాల్లో చాలా ఈజీగా అప్పటికప్పుడు వీటిని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటికి కాంబినేషన్గా టమాటో పల్లీ చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే టమాటో చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. కడాయిలో ఆయిల్ వేసుకుని రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని వేయించుకోవాలి. ఇవి మరి కలర్ మారే వరకు వేయించుకోక్కర్లేదు, ఇవి కొంచెం సాఫ్ట్గా మగ్గితే సరిపోతుంది. ఉల్లిపాయలు ఇలా కొంచెం సాఫ్ట్గా మగ్గిన తర్వాత కారానికి తగ్గట్టుగా ఇందులో పచ్చిమిర్చిని వేసుకోండి. స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు ఇంకాసిన పచ్చిమిర్చిని ఎక్కువగా వేసుకోవచ్చు. నాలుగైదు టమాటాలను ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుని అంతా కలిసేటట్టుగా ఇలా బాగా కలుపుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్లుగా నీళ్ళు ఏమాత్రం లేకుండా ఇలా దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇంతకన్నా ఎక్కువగా కూడా వేయించుకోకర్లేదు, ఎలా ఉడికించుకుంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని ఏడు నుంచి ఎనిమిది వరకు వెల్లుల్లి రెమ్మలను వేసుకుని అరకప్పు వేయించుకున్న పల్లీలను వేసుకుని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. పల్లీ టమాటో చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ చట్నీకి తాలింపు వేసుకుందాం, ఇంకా టేస్టీగా ఉంటుంది. కడాయిలో ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకుని వేయించుకోవాలి. పోపు దినుసులు ఇలా సగం వేగిన తర్వాత దంచుకున్న వెల్లుల్లి రెమ్మలు, ఎండుమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని వేయించుకోవాలి. పోపు అంతా ఇలా బాగా వేగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటో మిక్స్ని కూడా ఇందులో వేసేసుకుని ఆ వేడి మీద ఒక నిమిషం పాటు ఇలా కలుపుకోవాలి. ఏదైనా పచ్చి లాంటిది ఉంటే పోతుంది. లాస్ట్లో అరచెక్క నిమ్మరసం పిండుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ మీరు నిమ్మరసం ప్లేస్లో చింతపండు కూడా వేసుకోవచ్చు. చింతపండు వేసుకుంటే టమాటా ముక్కలను ఉడికించుకుంటున్నప్పుడే కొద్దిగా చింతపండును కూడా వేసుకొని ఉడికించుకుని మిక్సీ పట్టేసుకోవచ్చు. టమాటో పల్లి చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు బందోసలు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. మిక్సీ జార్లోకి ఒక కప్పు సుజీ రవ్వను తీసుకుని మిక్సీ పట్టుకోవాలి. అదే మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ నూక మరీ మెత్తగా కూడా నలగదు, ఇలా నలిగినా సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి పెద్ద బంగాళదుంప అయితే ఒకటి, లేకపోతే చిన్న బంగాళదుంపలు అయితే రెండు వరకు తీసుకోవచ్చు. కప్పుతో కూడా మీకు బంగాళదుంప ముక్కలు ఎన్ని వచ్చాయి కొలిచి చూపిస్తాను. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ముప్పావు కప్పు వరకు వచ్చాయి బంగాళదుంప ముక్కలు. ఇలా కొంచెం చిన్నగా కట్ చేసుకుంటే మనం మిక్సీ పట్టుకున్నప్పుడు ముక్క ముక్కలా లేకుండా అంతా పేస్ట్ లాగా నలిగిపోతుంది. ఏ కప్పుతో అయితే రవ్వను కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు నీళ్లు పడతాయి. నీళ్ళన్నీ ఒక్కసారిగా వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా ముందుగా సగం నీళ్లను వేసుకుని ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసేసుకుంటే బంగాళదుంప ముక్కలు నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ఇందులో బంగాళదుంప వేసాం కాబట్టి ఎక్స్ట్రా పెరుగు లాంటిది ఏమీ వేయక్కర్లేదు. ఇవి పెరుగు వేయకపోయినా సరే చాలా బాగా వస్తాయి. మిక్సీ జార్లోకి మిగిలిన నీళ్ళని కూడా వేసుకుని ఇవి పిండి ఉంది కదా, ఈ పిండి అంతా ఒకసారి అంతా కలిసేలా కలుపుకొని ఇందులో వేసేసుకోవాలి. కన్సిస్టెన్సీ చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కొంచెం మనకి లూజ్గానే ఉంటుంది రవ్వ కాబట్టి. మిగతా ఉల్లి పచ్చిమిర్చి ఇవన్నీ వేసి కలుపుకునేటప్పటికి ఇంకొంచెం టైట్గా అయిపోతుంది నాని. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవచ్చు మీరు కావాలనుకుంటే. సన్నగా తురుముకున్న క్యారెట్ తురుము. ఇవే కాదండి, ఇందులో మీకు ఇష్టమైన వెజిటబుల్స్ కూడా వేసుకోవచ్చు. బీట్రూట్ తురుము, క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇలా మీకు ఇష్టమైన వెజిటబుల్స్ వేసుకుని ఈ రెసిపీని అయితే మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. అలాగే వెజిటేబుల్స్ కూడా చక్కగా వేసుకుంటాం కదా, చాలా హెల్దీ రెసిపీ. ఆలు ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారు. ఇవన్నీ కలిసిలా బాగా కలుపుకుని లాస్ట్లో కొద్దిగా వంట సోడా వేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తాయి ఇవి. ఇలా అంతా కలిసేలా కలుపుకున్నాక పిండి అయితే మనకు రెడీ అయిపోయింది కదా. తాలింపు వేసుకుని కడాయి తీసుకుని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇందులోకి రెండు గరిటెల వరకు పిండిని వేసుకోవాలి. స్టవ్ని సన్నటి సగ మీద పెట్టుకుని మాత్రమే వీటిని కాల్చుకోవాలి. లోపల నుంచి కూడా బాగా కాలుతాయి. ఇలా పైనుంచి మూతతో కవర్ చేసేసుకుంటే మనకి లోపల నుంచి కూడా బాగా మగ్గుతుంది. ఇలా ఒకవైపు కాలిన తర్వాత స్పూన్తో రెండో వైపు కూడా టర్న్ చేసుకుని రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలి. ఇలా మూత పెట్టేసి రెండో వైపు కూడా సన్నటి సగ మీద వీటిని కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా ఎర్రగా కాల్చుకుని తీసుకోవాలి. ఇలాగే ఇంకొకటి కూడా వేసి చూపిస్తాను. కొంచెం నూనె వేసుకుని ఇలా రెండు గరిటెల వరకు వేసుకోవాలి పిండిని. పైన మూతతో కవర్ చేసుకుని సన్నటి సగ మీద ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా తిరగవేసుకుని రెండు వైపులా కాల్చుకుని తీసుకోవాలి. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి. అప్పటికప్పుడు వీటిని చేసుకున్న సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇందులో ఆలు వేసాం కదా, ఆలు ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా వీటిని భలే ఇష్టంగా తింటారు. బందోసల్లోకి చేసుకున్న పల్లీ టమాటో చట్నీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్ని రకాల టిఫిన్స్లోకి సూపర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంటుంది. బందోసలు కూడా చూసారు కదా, చాలా సాఫ్ట్గా ఉంటాయి ఇవి. ఇందులో ఆలు వేసాం కదా, ఆలు ఫ్లేవర్తో పిల్లలు కూడా వీటిని బాగా ఇష్టంగా తింటారు. వెజిటేబుల్స్ కూడా ఎక్కువగా వేసాం కదా, చాలా హెల్దీ రెసిపీ. చల్లారిన తర్వాత కూడా ఇవి తినడానికి చాలా బాగుంటాయి. మీరు పిల్లలకి స్నాక్లా కూడా స్కూల్కి ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. చల్లారిన తర్వాత కూడా ఆలు ఫ్లేవర్తో సూపర్ ఉంటాయి సాఫ్ట్గా. బందోసలు ఇంత పెద్ద సైజు వద్దు అనుకుంటే మీరు వీటిని కొంచెం చిన్నగా కూడా కాల్చుకోవచ్చు. చూసారు కదా, వీడియో నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.